రకంగా పార్టీకి ఇది మంచిదే అయినా నేతలు ఆ స్థాయిలో ఉన్నారనే ఒక సంకేతం కూడా కనిపిస్తుందా? అంటే రేపొద్దున ఏమైనా గట్టి గొడవ అయితే మేము వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నామని నిన్న అసలు ఆ సమావేశం వెనక ఆంతర్యం ఏంటి?
ఇందులో బుజ్జగింపు లేదు, ఏం పాడు లేదు.
మరి బాలినేని ఇంటికి ఎందుకు పంపించారు?
బాలినేని దగ్గరికి జ- jagan పంపించాడని ఎవరైనా చెప్పారు వాళ్ళు?
హుహు. హ్మ్.
వీళ్ళు వెళ్ళారు అంతే.
అంటే jagan తెలియకుండా వెళ్తారా అలాగే?
ఇప్పుడు క- లీడర్లు వెళ్ళిపోతున్నప్పుడు పలకరించి ఏంది ప- అన్న పరిస్థితి, మీలాంటి వాళ్ళు లేకపోతే ఎట్ట అనేది మిగతా పక్కన ఉన్న లీడర్లు సహజంగా మాట్లాడుతుంటారు.
హ్మ్. హ్మ్. పక్క జిల్లాల నేతలు.
ఉమ్, కాబట్టి అదే ఆటోమేటిక్గా వాళ్ళకు ఉండే చనువుని బట్టి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు విడదల రజనీని jagan పంపించే పని చేస్తాడా?
హ్మ్.
jagan పంపించదలుచుకుంటే ఏ బొత్స సత్యనారాయణ పంపించాడు, పెద్దిరెడ్డిని పంపించాడు, మిథున్ రెడ్డిని పంపించాడు, ఆ, వైవి సుబ్బారెడ్డిని పంపించాడు, సజ్జల రామకృష్ణారెడ్డిని పంపిస్తాడు.
హ్మ్. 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 అదే.
కానీ విడదల రజనీని పంపిస్తాడా?
అదే. పెద్ద అదే కదా! హ్మ్.
లేకపోతే ఈవిడ కూడా నేను కూడా వచ్చేస్తానన్న మాట్లాడాను అని చెప్పిందేమో.
ఆ! ఆ! అదే.
ఆవిడ తెలుగుదేశం నుంచి వచ్చిన ఆవిడే కదా, కాబట్టి అన్న నువ్వు వెళ్ళేటట్టయితే నా సంగతి కూడా చూడని ఏమైనా చెప్పిందేమో తెలియదు కదా.
అదే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా ఇప్పుడు మొన్న వెళ్ళాడు, కలిశాడు బాలినేని.
అదే. అవును. హ్మ్. హ్మ్.
కలిసిన రోజు jagan తను చెప్పాలనుకుని చెప్పేశాడు, బాలినేని చెప్పాలనుకుని చెప్పేశాడు, అయిపోయింది, ఎనఫ్.
హ్మ్.
ఇక ఏ ప్రత్యేకించి ఇప్పుడు కూర్చుని ఓ మనిషిని పంపించి అన్న నీకు అది ఇస్తాను ఇది ఇస్తానని చెప్పి వీళ్ళు చెప్తే ఆయన ఇనే రకమా?
అంతే. హ్మ్. అదే కదా!
ఆయన యాటిట్యూడ్ ప్రకారం ఆయన ఇనే రకం కాదు.
హ్మ్. హ్మ్.
అదే సమయంలో అక్కడ అవతల పక్కన అవకాశం వస్తే వదులుకునే రకం కాదు.
హ్మ్. హ్మ్.
అవతల పక్కన అవకాశం రాకనే ఇప్పటిదాకా.